Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మికి అయితే మిత్ర అన్నయ్య సేఫ్గానే ఉన్నాడు వదిన, నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, అన్నయ్య మరి కాసేపట్లో ఇంటికి వచ్చేస్తున్నాడంట. ఇక ఫ్రెండ్స్ అందరూ పార్టీలో డ్రింక్ తాగమని బలవంతం చేస్తే డ్రింక్ తాగుతూ నైట్ అంతా అక్కడే స్టే చేశాడంట అని అనగానే, పోనీలే ఇక మిత్రగారు సేఫ్గా ఉన్నారు అని చెప్పేసి లక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే, ఇప్పటికైనా వెళ్ళవే, వెళ్ళి నీ భర్త వచ్చేసరికి చక్కగా పట్టుచీర కట్టుకొని కొత్త పెళ్లి కూతుర్లా రెడీ అయ్యిరా అని చెప్పేసి ఇక మిత్ర వాళ్ళ మేనత్త అంటూ ఉండటంతో లక్ష్మి ఆనందంతో పైకైతే వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి నిజంగానే పెళ్లి కూతుర్లా రెడీ అయ్యి ముస్తాబుతోటి మిత్ర రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అనుకున్న టైం రానే వచ్చేస్తుంది. మిత్ర చక్కగా ఇంటికైతే వచ్చేస్తాడు. మిత్రను చూసి లక్ష్మి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఏరా, ఈరోజు నీ పెళ్లి రోజుని మర్చిపోయావా? అక్కడే ఆగిపోయావేంటి? ఇంతసేపు ఏం చేశావు? రా రా ఇంటికి అని చెప్పేసి వాళ్ళ మేనత్త అంటూ ఉంటే, నాతో పాటు ఈ ఇంటికి మరొకరు కూడా వచ్చారు అని అనగానే, ఎవరు మిత్ర గారు వాళ్ళు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వెంటనే మనీషా ఎంట్రీ ఇవ్వటంతో ఇక వెంటనే, ఏంటి నువ్వు ఇంకా అమెరికా పోలేదా అని చెప్పేసి అనగానే, లేదు పెద్దమ్మ అని మనీషా అంటూ ఉంటుంది. చూడండి, మనీషా అమెరికాకు వెళ్ళదు, ఎక్కడికి వెళ్ళదు, ఇక నుంచి మనీషా మనతో పాటు మన ఇంట్లోనే ఉంటుంది అని అనగానే మిత్ర వాళ్ళ మేనత్త అంటూ ఉంటుంది, ఏంటి మన ఇంట్లోనే మన మధ్యలో ఉండబోతుందా? అసలు ఏం హక్కు ఉందిరా ఈ అమ్మాయికి మన ఇంట్లో ఉండటానికి అని చెప్పేసి అనగానే, చూడండి ఇవన్నీ నాకు తెలీదు, తను మన ఇంటి మనిషి మాత్రమే అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే సర్లేండి మిత్ర గారు, మనీష ఉండటం మనకేమైనా కొత్త ఏంటి చెప్పండి? మనీష ఎప్పుడూ కూడా ఎప్పటి నుంచో మన ఇంట్లోనే ఉంటుంది కదా, ఏదో అమెరికా వెళ్తున్నానని డిసిషన్ తీసుకుంది అంతే కదా, ఇప్పుడు మనకేమీ కొత్త కాదు కదా, మీరు ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, మనం గుడికి వెళ్ళాలి అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసేసి మిత్ర అయితే పైకైతే వెళ్ళిపోతాడు. ఇక పైకి వెళ్ళిపోయిన తర్వాత షవర్ ఆన్ చేసి మిత్ర మనీషా చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. రాత్రి నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావో తెలుసా మిత్ర, నువ్వు అలా ప్రవర్తిస్తావని అస్సలు అనుకోలేదు, గట్టి గట్టిగా అరుద్దామంటే నీ పరువు పోతుందని అరవలేదు అని చెప్పేసి మనీషా అన్న మాటని గుర్తు తెచ్చుకొని పశ్చాత్తాపంతో బాధపడుతూ ఇక బయటకైతే రెడీ అయ్యి వస్తాడు. ఇక వెంటనే మిత్ర బయటికి రాగానే రెడీ అవుతూ ఉండగా వివేక్ అయితే వస్తాడు. ఇక వివేక్ జాను ఇద్దరు కూడా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ బావగారు అని అనగానే, thank you Janu అని చెప్పేసి మిత్ర అంటూ ఉంటాడు. అన్నయ్య నీకో విషయం తెలుసా, ఇది మీకు లైఫ్లో గుర్తుండిపోయే వెడ్డింగ్ యానివర్సరీ. ఎందుకంటే నువ్వు ఆ వదిన ఎంతకాలం ఎక్కడెక్కడో దూరంగా ఉన్నారు, కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత మీరిద్దరూ ఇద్దరు పిల్లలతో కలిసి చేసుకుంటున్న వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి ఇక నుంచి మీకు అంత మంచి జరగాలి. ఈ వెడ్డింగ్ యానివర్సరీ స్పెషల్. నీ టైం అంతా కూడా పిల్లలతోనూ వదినతోనే గడపాలన్నయ్యా ఈ రోజంతా కూడా అని చెప్పేసేసి అనగానే, అవును బావగారు, ఈ రోజంతా కూడా మీరు పిల్లలతోనూ అక్కతోనే గడపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని అనగానే మిత్ర ఇక మొహమాటంతో అలాగే జాను అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక మిత్ర రెడీ అయ్యి కిందకైతే వస్తాడు. కిందకి రాగానే ఇక లక్ష్మీ దగ్గరికి వచ్చి నుంచోగానే, మిత్ర గారు రండి, ఇక పెద్దమ్మ ఆశీర్వాదం తీసుకుందాం అని చెప్పేసి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే ఇక అప్పుడు తను అంటూ ఉంటుంది, కలకాలం సంతోషంగా ఉండండిరా, మీ మీద ఏ పాడు కళ్ళు పడకూడదు, మీ ఇద్దరి మధ్యలోకి మరెవరూ రాకూడదు, మీరు ఎప్పుడూ కూడా అంత స్ట్రాంగ్గా ఉండాలి అని అనగానే ఆల్రెడీ వచ్చేసాను అని చెప్పేసి మనీష అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక పిల్లలిద్దరూ కూడా, నాన్న నిన్న నీ కోసం మేము ఎంతగా పూజ చేశామో తెలుసా, ఇప్పుడు మీరే పూజ చేయాలి, రండి అందరం కూడా కలిసి దేవుడికి హారతిద్దాం అని చెప్పేసేసి ఇక వీళ్ళు దేవుడికి హారతిస్తూ ఉంటారు. ఈ లోపల దేవయాని మనీషాని పక్కకు పిలిచి, ఏంటి మనీషా అనుకున్న ప్లాన్ సక్సెస్ అయిపోయిందా అని అనగానే, సక్సెస్ అవ్వటం బట్టే కదంటీ నేను మళ్ళీ కూడా అమెరికా వెళ్ళకోకుండా ఈ ఇంట్లోకి అడుగుపెట్టింది అని అనగానే, నిజంగా మనీషా ఇక నువ్వు ఎప్పటి నుంచి ఒక సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నావు, నిజంగానే ఇక లక్ష్మిని మనం ఎన్ని రకాలుగైనా ఆడించొచ్చు, మిత్రను పూర్తిగా నీ వైపుకు తిప్పుకోవచ్చు అని అనగానే, ఇప్పుడు మిత్ర పిలక నా చేతిలో ఉందంటే మిత్రకి లక్ష్మి మీద ఎనలేని ప్రేమ పుట్టింది, కానీ ప్రేమను చూపించలేడు, నోటి నుంచి ప్రేమతో మాటను కూడా మాట్లాడలేడు, ఎందుకంటే నాతో జరిగిన తప్పునే పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటాడు అని చెప్పేసి దేవయానితో మనీషా అయితే చెప్తూ ఉంటుంది. అయితే ఇక హారతి ఇచ్చిన తర్వాత సరే అయితే బయలుదేరండ్రా, గుడికి వెళ్ళండి, చక్కగా ఆ దేవుడి ఆశీర్వాదం తీసుకుని రండి వెళ్ళండి అని అనగానే, మిత్ర రెడీనా వెళ్దామా టెంపుల్కి అని అనగానే, శుభమా అని వాళ్ళ నలుగురు వెళ్తుంటుంటే మధ్యలో నువ్వేంటే అని చెప్పి అనగానే, ఏంటి నేను రావద్దా మిత్ర, నువ్వు రావద్దు అంటే ఆగిపోతాను మిత్ర, అంతా నీ మాట ప్రకారమే వింటాను అని చెప్పేసి అనగానే, పర్వాలేదులే రా మనీషా అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఆయన ఉదయం నుంచి వచ్చిన తర్వాత ఆయనలో ఏదో తెలియని మొహంలో బాధ అయితే కనిపిస్తుంది. ఇప్పటిదాకా మనీషాని చీకొట్టిన వ్యక్తి మనీషాని ఇంటికి తీసుకొని వచ్చాడు అంటే రాత్రంతా కూడా అక్కడ ఉండిపోయిన మిత్రగారిని మనీషా ఏదో చేసింది. మనీషా వేసిన ప్లాన్కి ఆయన నాతో పూర్తిగా సంపూర్ణంగా మాట్లాడలేకపోతున్నాడు. మనీషా ఏదో చేసి మిత్రగారిని తన గ్రిప్పులో పెట్టుకుందని మాత్రం నాకు బాగా అర్థమవుతుంది, అదేంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి లక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసి గుడికి వెళ్తూ ఉండగా, నేను నన్ను కావాలని నడుము ఇరక్కొట్టింది ఈ మనీషా వల్లనే నాకు తెలుసు అని చెప్పేసి మిత్ర వాళ్ళ మేనత్త ఏం చేస్తుంది, మనీషా అడుగు వేస్తున్నప్పుడు కాలైతే అడ్డు పెడుతుంది. అబ్బా అమ్మా అని చెప్పేసేసి మనీషా అయితే కుప్ప కూలిపోతుంది. ఇక మనీషా నడుము ఇరిగిపోయింది, మనీషా పాపం నడవలేదు, మీరు వెళ్ళండి మిత్ర అని చెప్పేసి అదిరిపోయే జలక్కైతే ఇస్తుంది మన మేనత్త గారైతే. ఇక వీళ్ళు సరే అయితే మనీషా జాగ్రత్త అని చెప్పేసేసి వీళ్ళ నలుగురు గుడికైతే వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత మిత్ర ఏమీ మాట్లాడుకోకుండా గుడిలో అలా సైలెంట్గా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. మిత్ర కనీసం ఎటువైపు వెళ్తున్నాడా, ఏం చేస్తున్నాడని కూడా అర్థం కాదు. ఒక గాజు పెంకు మిత్ర కాళ్ళ దగ్గర అయితే అడ్డుపడుతుంది. అది కూడా చూసుకోకుండా పరధ్యానంలో నడుస్తూ ఉండటంతో మిత్ర గారు అని చెప్పేసి లక్ష్మి అయితే గాజు పెంకు మీద చేయి వేస్తుంది. మిత్ర అమాంతం తొక్కేసి వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మి చేతికి గాయమవుతుంది. అరే రే లక్ష్మి ఏంటిదంతా కూడా అని అంటూ ఉంటే మిత్ర గారు చూసుకోవాలి కదా, నా చేతికి తగిలిన గాయం మీ పాదాలకు తగిలేది, మీకు గాయం తగిలితే నేను భరించలేను మిత్ర గారు అని అనగానే ఇక వెంటనే మిత్ర పక్కనే ఉన్న ఇక పసుపు తీసుకొని వచ్చి లక్ష్మికి పెట్టి కర్చీఫ్ తోటి కట్టు అయితే కడుతూ ఉంటాడు. ఇక వెంటనే మిత్ర గారు ఏమైంది, ఎందుకని చెప్పేసి ఇంత పరధ్యానంగా ఉన్నారు అని అనగానే అబ్బే ఏమీ లేదు లక్ష్మి, ఏమీ లేదు, పదండి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుందాం అని చెప్పేసేసి ఇక వీళ్ళ నలుగురు అయితే దేవుణ్ణి దర్శించుకుంటారు. ఇక దేవుడి దగ్గర హారతి తీసుకుంటుంది లక్ష్మి అయితే. ఇక కొబ్బరికాయ కొడదామని చూసేసరికి ఆ కొబ్బరికాయ వచ్చి కుళ్ళిపోవటంతో ఇదేంటిది లక్ష్మి షాక్ అయిపోతుంది. సుబ్బమ్మ అని పెళ్లి రోజు నాడు కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ ఇలా కుళ్ళిపోయింది. ఇక రాత్రంతా మిత్రగారు అక్కడ ఉండిపోయారు. ఉదయానికి మిత్రగారిలో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. అసలు ఆ మనీష ఏం చేసి ఉంటుంది అని చెప్పేసేసి లక్ష్మి ఒకటే భయపడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా మనీషా వాళ్ళు ఇక ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు గుడి నుంచి తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతారు. గుడి నుంచి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక వెంటనే నెక్స్ట్ ఏంటి మనీషా ప్లాన్ అని అనగానే ఇంకేముందంటే ఇంకో 2 వారాల్లో నాకు చక్కగా వాంతులు అవుతాయి అని అనగానే ఏంటి మనీషా అని అంటూ ఉంటే వాంతులు అయినా అవ్వకపోయినా నేను 2 వారాల్లో వాంతులు చేసుకుంటాను, కడుపులో నీ ప్రతిరూపం పెరుగుతుంది మిత్ర అని చెప్పేసేసి మిత్రకు చెప్తాను. దీని సమస్యకు పరిష్కారం ఏంటి అంటే నువ్వు నా మెడలో తాలిబొట్టు కట్టాలి అని చెప్తాను. మిత్ర కళ్ళు మూసుకొని మరీ నా మెడలో 3 ముళ్ళు వేసేస్తాడు. మిత్రను నేను పెళ్లి చేసేసుకుంటాను. అప్పుడు ఆ తర్వాత లక్ష్మికి ఊహించని దెబ్బ అయితే కొట్టబోతున్నాను. అప్పుడు లక్ష్మి ఇక మిత్రను చీకొట్టి మరీ లక్ష్మి మిత్ర జీవితంలో నుంచి దూరంగా వెళ్ళిపోతుంది అని చెప్పేసేసి మనీషా అయితే ఈ రకంగా ప్లాన్ చేస్తుంది. మనీషా నీ ప్లాన్ అంతా కూడా బాగానే ఉంది, కానీ ఎక్కడా దొరక్కోకుండా చూసుకో. అప్పుడు లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోవటం కాదు, మిత్ర నేను చీకొట్టి ఇంటి నుంచి గెంటేసేదాకా తెచ్చుకోవద్దు అని చెప్పేసి దేవయాని అయితే చెప్తూ ఉంటుంది.
అయితే ఇక ఇదిలా ఉండగా మిత్ర వచ్చేసేసి హ్యాపీగా ఉంటే ఈవినింగ్ వచ్చి వీళ్ళు కేక్ పార్టీ చేస్తూ ఉంటే ఇవన్నీ ఎందుకురా అని అంటూ ఉంటే, అదేంటన్నయ్య వెడ్డింగ్ యానివర్సరీ అంటే ఎంత సరదాగా ఉండాలి అని అంటూ ఉంటే ఎంత ఎంజాయ్మెంట్ని క్రియేట్ చేద్దాం అనుకున్నా మిత్ర వాటన్నిటిని కూడా నోచుకోకుండా పక్కకైతే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక నైట్ అవుతుంది. నైట్ అవ్వంగానే పిల్లల్ని ఇంకో కథలు చెప్తాను రండి అని చెప్పేసి లక్ష్మి వచ్చేసి లక్ష్మిని మిత్ర గదిలోకి అయితే పంపిస్తుంది. ఇక మిత్ర గదిలోకి పంపించంగానే లక్ష్మి సిగ్గుపడుతూ తన భర్త వైపు చూస్తూ ఉంటుంది. మ్యారేజ్ డే రోజు భార్యగా అంగీకరిస్తున్నాను అని చెప్పేసి మిత్ర చెప్పిన విషయం మళ్ళీ ఇంకోసారి మ్యారేజ్ డే రోజు ఇక వాళ్ళకి జరిగిన స్వీట్ మెమొరీస్ అన్ని గుర్తు తెచ్చుకొని హ్యాపీగా నైట్ని ఉంటారేమో అనుకుంటే మిత్ర నిద్రపోతాడు. నిద్రపోయిన మిత్రను చూసుకొని ఏమైంది మిత్ర గారు, ఎందుకని చెప్పేసి మీలో ఇంత బాధ కనిపిస్తుంది, ఆ బాధ ఏంటో నేను తెలుసుకొని తీరుతాను మిత్ర గారు, తెలుసుకొని తీరుతాను అని చెప్పేసి మన లక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకున్న లక్ష్మికి వచ్చేసేసి ఇక నిద్రలో I'm sorry Lakshmi, I'm sorry, నీకింత మోసం చేస్తానని అస్సలు అనుకోలేదు అని మిత్ర నిద్రలో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న తర్వాత మిత్ర గారు నాకు సారీ చెప్తున్నారా, నాకు మోసం చేశారా, ఏం చేశారు మిత్ర గారు, ఆ మనీష రాత్రి ఉంచేసిందంటే ఏదో జరగరాంది జరిగిందేమో అని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి లక్ష్మి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇలా కంగారు పడిపోతున్న లక్ష్మి అదేం జరిగిందో నేను తెలుసుకోవాలి, ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి అని ఒకటే ఆరాట పడిపోతూ ఉంటుంది. ఇలా ఆరాట పడిపోతూ ఉన్న లక్ష్మి ఇక వెంటనే ఏం చేయాలి, దీక్షితులు గారి దగ్గరికైనా వెళ్ళి నా భర్తను నేను ఎలా కాపాడుకోవాలో అడుగుతాను అని చెప్పేసేసి దీక్షితుల గారి దగ్గరకైతే వెళ్తుంది లక్ష్మి. దీక్షితుల గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక అప్పుడు దీక్షితుల గారు సమస్యకు పరిష్కారం నీ చేతుల్లోనే ఉంది లక్ష్మి అని చెప్పేసేసి చెప్పంగానే నేను ఏం చేయాలి చెప్పండి అని మిత్ర లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడు దీక్షితులు గారు ఒక రహస్య పూజ అయితే జరిపిస్తూ ఉంటారు. ఆ రహస్య పూజ చెప్పిన తర్వాత ఇక లక్ష్మి ప్రతిరోజు అలానే ఎవరికీ తెలియకోకుండా దీక్షితులు గారు చెప్పిన రహస్య పూజనైతే చేస్తుంది. అలా ఒక 5 రోజులు చేసిన తర్వాత చివరి రోజు ముగింపు అయిపోయిన తర్వాత లక్ష్మి ఇంటికైతే తిరిగి వస్తూ ఉంటుంది. లక్ష్మికి ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఇక ఏడుస్తూ గుడికి వస్తున్న ఇక అంజుని అయితే చూస్తుంది. తను ఎవరో కాదు, మనీషా ఫ్రెండు. ప్రతి ఒక్కదానికి మనీషాకి సపోర్ట్ చేస్తూ వచ్చింది కదా ఆ ఫ్రెండు. ఇక వెంటనే తన ఏడుపుని చూసి, తను అలా గుడిలో ప్రదక్షిణాలు చేస్తుండటం చూసి ఏం జరిగింది అని అనగానే, మా అమ్మగారికి యాక్సిడెంట్ అయ్యింది, నాకేం చేయాలో అర్థం కావటం లేదు, చేతిలో అంత డబ్బు కూడా లేదు, ఇక ఎంతోమంది ఫ్రెండ్స్ని అడిగితే అంత డబ్బు మా దగ్గర లేదు అంటున్నారు, భారమంతా అమ్మవారి మీదే వేశాను అని అనగానే, మీ అమ్మగారికి ఏమీ కాదు, ఆ ఆపరేషన్ బిల్లు నేను కడతాను, డాక్టర్స్ తోటి నేను మాట్లాడతాను, నువ్వు ధైర్యంగా ఉండు అని అనగానే, గుడికి దేవుడు గురించి వచ్చాను కానీ గుడిలో నువ్వు నాకే దేవత రూపంలో కనిపిస్తున్నావు లక్ష్మి, నిజంగా మిత్ర నీ గురించి గొప్పగా చెప్పినప్పుడు అర్థం కాలేదు, నీ మంచి మనసు నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మికి చేతులెత్తి మొక్కుతుంది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ ఆపరేషన్ అయ్యి సక్సెస్గా ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక అప్పుడు మనీషా అంజుతోటి 2-3 రోజుల్లో వాంతులు అని చెప్పేసేసి మిత్ర చేత తాలిపోటు కట్టించుకోబోతున్నాను అన్న విషయం అయితే చెప్తుంది. అదేంటి నిజంగానే వాంతులా అని అనగానే అక్కడ జరిగింది ఏమీ లేదే, నేనంతా కూడా కావాలని క్రియేట్ చేశాను. అసలు పెళ్లి కాకుండా నేనెందుకు నా క్యారెక్టర్ని దెబ్బ తీసుకుంటాను? నేను కూడా ఆడపిల్లనే. ఇక ప్రేమతో మిత్ర నా దగ్గరికి వస్తే పెళ్ళి అయిన తర్వాత ఓకే చేస్తాను, కానీ పెళ్లి కాకముందు నా క్యారెక్టర్ని నేనెందుకు నిందలు చేసుకుంటానో, అదంతా రాంగ్ అని చెప్పేసేసి కావాలని ఆ రోజు నేను కూడా ఫుల్గా నిద్రపోయాను. మిత్ర లేచేసరికి ఏడుపు ముఖం పెట్టి జరగరాందంతా జరిగిపోయిందని చెప్పాను. ఇప్పుడు వాంతులు కావాలని చేసుకొని ఇక ఫేక్ రిపోర్ట్స్ చూపించి నేను తల్లినయ్యానని చెప్పేసేసి మిత్ర చేత తాలిబొట్టు కట్టించుకోబోతున్నాను. ఎనీవే దీనంతటికీ కూడా నువ్వు కూడా ఒక కారణమే, thank you so much అని చెప్పేసి మనీషా అంటూ ఉంటుంది. ఈ రోజు నువ్వు నాకు thanks చెప్తున్నావు, నా తల్లి ఆపదలో ఉందంటే అంత డబ్బు నా దగ్గర లేదు అని చేతులు దులుపుకున్నావు. కానీ లక్ష్మికి నేను అన్యాయం చేశాను, కానీ ఆ లక్ష్మి నా తల్లి ప్రాణాన్ని కాపాడింది. ఈ విషయాన్ని నేను లక్ష్మికి చెప్పాలి అని చెప్పేసేసి అంజలి అయితే లక్ష్మికి అయితే ఈ నిజాలన్నీ చెప్పేస్తుంది. అందుకోసమే నా మిత్ర గారు ఇంత బాధపడుతూ కనిపిస్తున్నారు, నాకు అన్యాయం చేశాను అనుకున్నట్టుగా ఆ మనీషా క్రియేట్ చేసిందా అని చెప్పేసేసి ఇక వెంటనే ఇక పెళ్లికి ముహూర్తం పెట్టి రహస్యంగా గుడిలో పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయి మిత్రను గుడికి తీసుకుని వెళ్ళిపోయిన మనీషాకి కరెక్ట్గా పెళ్లి టయానికి వెళ్ళి మనీషా చెంప పగలకొట్టి ఆ పూలదండలు తాలిబొట్టు అన్నీ ఇసిరి కొట్టేసి మిమ్మల్ని మోసం చేస్తుందండి ఈ మనీషా. అసలు మీకు మనీషాకి ఆ రోజు రాత్రి ఏమీ జరగలేదు, జరిగినట్టు క్రియేట్ చేసింది. ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు, మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం కోసమే ఇదంతా చేసింది అని చెప్పేసి అనగానే లక్ష్మి నువ్వెందుకు అలా అబద్ధాలు చెప్తున్నావు? ఏ ఆడపిల్లైనా తన క్యారెక్టర్ మీద నిందలు వేసుకుంటుందా? మిత్ర ఇంకా లక్ష్మి చూడు ఎలా ప్రవర్తన చేస్తుందో. అలా అయితే నీ పేరు చెప్పి నీ పేరు మీద రాసేసి నేను సూసైడ్ చేసుకోవాలి. నాకు నా కడుపులో బిడ్డకు రేపొద్దున్న ఎవరు రక్షగా ఉంటారు? నువ్వే కదా మిత్ర, కాబట్టి తప్పు చేసింది నువ్వే, తాళిబొట్టు కట్టాల్సింది కూడా నువ్వే అని అనగానే ఇక వెంటనే అంజలి అయితే వస్తుంది. అవును మిత్ర, మనీషా ఆ రోజంతా ఒక నటన ఆడింది, దానికి కారణం నేనే. నేను అక్కడుండి దగ్గరుండి అంతా చూశాను. కావాలని కూల్ డ్రింక్లో మందు కలిపింది కూడా తనే. ఆ తర్వాత కావాలని లక్ష్మిని అక్కడి నుంచి పంపించేసింది కూడా మనీషానే అని అన్నయ్య కూడా చెప్తూ ఉంటే ఎంత కమ్ముడుకుపోయావు అంజలి, నువ్వు నా ఫ్రెండ్ అయ్యి లక్ష్మికి సపోర్ట్ చేస్తూ మాట్లాడతావా? అబద్ధాలని ఇంత ఇదిగా నిజంగా నమ్మిస్తావా అని అనగానే సరే అయితే మిత్ర, ఆ రోజు మనీషా నాకు ఏం మాట్లాడిందో అన్ని రికార్డ్స్ ఉన్నాయి విను అని చెప్పేసి రూమ్స్ బుక్ చేసినప్పటి నుంచి మిత్ర నా వైపుకు తిప్పుకోవటం కోసం ప్లాన్ చేస్తున్నానే, కూల్ డ్రింక్లో ఇలా పౌడర్ వేస్తున్నానే, ఆ రోజు పౌడర్ వేస్తారు కదా, ఆ పౌడర్ ఎక్కడి నుంచి తెప్పించారు, ఈ కాల్ రికార్డింగ్స్తో పాటు రీసెంట్గా వాంతులు రాకపోయినా వచ్చినట్టు నటిస్తున్నాను, ఆ రోజు ఏం జరగలేదు, నా క్యారెక్టర్ మీద నేనెందుకే నింద వేసుకుంటాను అని అన్ని మాటలు అన్న మనీషా రికార్డింగ్ అన్ని వినిపించడంతో మిత్ర మనీషాని చీకొట్టడమే కాకుండా చెంప పగల కొడతాడు. ఈ రకంగా నువ్వు లక్ష్మిని దూరం చేస్తావా?
నీ ప్రేమ కోసం ఒక నిండు జీవితాన్ని నాశనం చేసి నా మీద నిందలు వేస్తావా, చీ మనీషా అని చెప్పేసి మనీషాని చీకొట్టేసేసి ఇక మిత్ర అయితే పదలక్ష్మి, ఇంతకాలం తప్పు చేశానని చెప్పేసి గిల్టీగా ఫీల్ అయ్యాను, నన్ను క్షమించు లక్ష్మి, ఆఖరికి తప్పు చేయలేదనేది కూడా నువ్వే నాకు నిరూపించావు, నిజంగా భార్య అంటే నీలాగే ఉండాలి అని చెప్పేసి మిత్ర లక్ష్మిని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మీ మిత్రలు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటే పరాజయంతో మిత్ర మెడలో ఈ క్షణంలో పెళ్లి అయిపోతుందనుకున్న మనీషాకు తాలిబొట్టుకు ఇలా కింద పడిపోయి చివరి క్షణంలో ప్లాన్ అంతా కూడా బెడిసి కొట్టడంతో ఇక మన మనీషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎప్పటి నుంచో కనబడపోకుండా ఉన్న అరవిందకు అసలు కారణం ఈ మనీషానే. అరవిందను కిడ్నాప్ చేసింది కూడా మనీషానే. చివరికి ఈ ప్రయత్నాన్ని ఉపయోగించి మిత్రను నా వైపుకు తిప్పుకుంటాను అని చెప్పేసి మనీషా అయితే ఇంతకాలం దాచిపెట్టిన అరవిందను అయితే మళ్ళీ కూడా తెరలోకి తీసుకొని వచ్చి, ఏంటంటే ఇబ్బందిగా ఉందా మీకు ఇక్కడ ఉండటం, అలా అయితే మిత్ర నా మెడలో మూడు ముళ్ళు వేసేస్తే హ్యాపీగా మేము మన ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అరవిందను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక అరవింద తన ఆధీనంలో ఉందని చెప్పేసేసి ఈ రకంగా ఈ అరవిందను వంక పెట్టుకొని ఏదైనా ప్లాన్ చేసి మిత్ర చేత మూడు ముళ్ళు వేయించుకోవాలని మనీషా మళ్ళీ ప్లాన్లు అయితే గీస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. Latest episode.